తిరుమలలో ఆధ్యాత్మిక ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావుకు అవమానం జరిగిందని, ఆయన ప్రవచనాలు రద్దు చేయాలని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. దీనిపై టీటీడీ స్పందించింది. సోషల్ మీడియాలో అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని క్లారిటీ ఇచ్చింది. ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావుకు తిరుమలలో అవమానించారని టీటీడీ ఆయన ప్రవచనాలను రద్దు చేసిందని సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతోంది. ఈ వార్తలపై టీటీడీ స్పందించింది. ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు ప్రతి ఏడాది జనవరి నెలలో తిరుమల శ్రీవారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ఇందులో భాగంగా జనవరి పద్నాలుగున శ్రీవారి దర్శనం, జనవరి పదహారవ తేదీ సాయంత్రం తిరుపతి మహతి ఆడిటోరియంలో ప్రవచనాలు ఇచ్చేందుకు డిసెంబర్ ఇరవైన టీటీడీ ప్రొసీడింగ్స్ ఇచ్చింది. Doctor Chaganti Koteswararao cabinet rank protocol privilege ప్రకారం టీటీడీ జనవరి పద్నాలుగున శ్రీవారి దర్శనం ఏర్పాట్లను చేసింది. అందులో భాగంగా రామ గెస్ట్ హౌస్ నుంచి శ్రీవారి ఆలయానికి వారిని తీసుకెళ్లేందుకు బగ్గీస్ను శ్రీవారి ఆలయానికి బయోమెట్రిక్ ద్వారా అనుమతించేందుకు టీటీడీ ఏర్పాట్లను చేసింది. అయితే వయసు రీత్యా శ్రీవారి ఆలయానికి బయోమెట్రిక్ ద్వారా వెళ్లే సదుపాయం ఉన్నా చాగంటి సున్నితంగా తిరస్కరించారు. పలువురు ప్రముఖులు సాధారణ భక్తుల తరహాలోనే వైకుంఠం కాంప్లెక్స్ నుంచి శ్రీవారి ఆలయానికి చేరుకుంటానని వారే స్వయంగా సూచించారు. వారి సూచనల మేరకు స్వయంగా వైకుంఠం కాంప్లెక్స్ నుంచి ఆలయానికి చేరుకుని శ్రీవారిని దర్శించుకున్నారు. అదేవిధంగా జనవరి ఎనిమిదవ తేదీన తిరుపతిలో జరిగిన తోపులాట ఘటన నేపథ్యంలో చాగంటి వారి ప్రవచన కార్యక్రమాన్ని మరొక తేదీకి వాయిదా వేస్తే బాగుంటుందని వారి దృష్టికి టీటీడీ అధికారులు తీసుకెళ్లగా ఈ విన్నపాన్ని చాగంటి వారు అంగీకరించారు. తదుపరి వారి అపాయింట్మెంట్ తేదీలను మరోసారి తీసుకుని ప్రవచనాలు ఏర్పాటు చేసేందుకు టీటీడీ నిర్ణయించింది. వాస్తవం ఇలా ఉండగా బయోమెట్రిక్ ద్వారా కాకుండా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుంచి శ్రీవారి ఆలయంలోకి అనుమతించారని చివరి నిమిషంలో పరిపాలనా కారణాల రీత్యా చాగంటి శ్రీవారి ప్రవచనాల కార్యక్రమాన్ని టీటీడీ రద్దు చేసినట్లు సోషల్ మీడియా ప్రచారం జరుగుతోంది. వాస్తవాలను వక్రీకరించి అసత్యపు వార్తలను సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని టీటీడీ తెలియజేసింది.